Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము chikkudukaya tomato curry ఎలా చేయాలో చూద్దాము. చిక్కుడుకాయలు అరకిలో తీసుకున్నాను, పావు కిలో టమాటా, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ. ఇంకా వీటిని పక్కకు పెట్టి చిక్కుడుకాయనైతే శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కోవాలి. ఇలా నీళ్ళల్లో కడ్ కడుక్కున్నాక మనము చిక్కుడుకాయనైతే ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కకైతే పెట్టుకుందాము. ఇలా పక్కకు పెట్టుకున్నాక మనము ఉల్లిగడ్డలు టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డను కట్ చేసుకోవాలి ముందుగాల. ఉల్లిగడ్డ ఇలా కట్ చేసుకున్నాక ఇంకా మనమైతే కర్రీ అయితే చేసుకుందాము. ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసుకొని ఇక మనము ఇప్పుడు ఉల్లిగడ్డ కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ వరకు నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న ఉల్లిగడ్డలు అలాగే పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఓకేనా, నేనైతే వేసాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఉల్లిగడ్డలని. ఇలా ఉల్లిగడ్డలు బాగా వేగాక ఇందులో మనం కడిగి పక్కకు పెట్టుకున్న చిక్కుడుకాయనైతే ఇందులో వేసుకొని ఇంకా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాతకి మూత తీసి మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు చిక్కుడుకాయనైతే బాగా ఉడుకుతుంది. నేనైతే మీడియం టు లో ఫ్లేమ్లో, మీడియం టు హై ఫ్లేమ్లోనైతే ఈ కర్రీని అయితే చేస్తున్నాను. ఇలా మనము హై ఫ్లేమ్లో కర్రీని చేసినామనుకో, మీడియం టు హై ఫ్లేమ్లో చేసినామనుకో చిక్కుడుకాయ అనేది కలరు చేంజ్ కాకుండా గ్రీన్ కలరే ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడు ఉప్పు అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. మళ్ళీ రెండు నిమిషాల తర్వాతకి మూత తీసి కలుపుకోవాలి చిక్కుడుకాయని. మధ్య మధ్యలో మనము చిక్కుడుకాయని కలుపుతుంటే మనకు చిక్కుడుకాయ అనేది బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడికాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ టమాటా బాగా ఉడికే వరకు ఉడికించుకొని ఇందులో ఇప్పుడు అన్ని సీక్రెట్ ఏంటిదంటే మనము ముందుగా నూనెలోనో లేకపోతే చిక్కుడుకాయ వేసినాకనో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. కానీ ఇక్కడ వచ్చేసి టమాటా ఉడికినాకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. నేను ఫ్రెష్గా అయితే రుబ్బుకొని అయితే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాతకి మనకు చిక్కుడుకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన స్మెల్ అనేది బాగా బయటకు అయితే వచ్చేస్తుంది. అప్పుడైతే మనము రుచికి సరిపడు కారపొడి అయితే వేసుకోవాలి. రుచికి సరిపడు కారపొడి వేసుకొని టమాటా ఇంకా టమాటాతోటి చిక్కుడుకాయ బాగా ఉడికింది కదా, అలా ఉడికాక ఇంకా మనము వాటర్ పోసుకోవాలనుకుంటే వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇలా కారం పొడి వేసుకున్నాక ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉన్న ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇంకా లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరు కామెంట్ చేస్తున్నారు నీ వాయిస్ ఏంటి అలా జలుబు అయినట్టు కోల్డ్ అయినట్టు వస్తుంది అని అంటున్నారు. కానీ నాకు కోల్డ్ ఏం కాలే, కానీ నా వాయిస్ ఏంటండి, సారీ ఏమనుకోకండి, ఓకేనా? తప్పకుండా చూడండి మన వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye.